అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించి చాలా మందికి అయితే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి. మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు కదా, దానికి సంబంధించి చాలా మందికి ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోవడం, పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం, ఆధార్ కార్డు లేకపోవడం, పిల్లలకి యాడింగ్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అలాగే స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఎప్పుడు పెట్టుకోవాలి, మనము మన భార్య విలేజ్ లో స్ప్లిట్ ఆప్షన్ పెట్టుకోవాలా, మనమున్న ఊళ్ళో పెట్టుకోవాలా, ఇలాంటి డౌట్స్ అయితే చాలా మందికి అయితే ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా నేను మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే సచివాలయంలో మనం వెళ్ళినప్పుడు అప్లికేషన్ తీసుకోవట్లేదు కదండి. కొన్ని చోట్ల సరిగ్గా స్పందన ఉండదు, కొన్ని చోట్ల ఏమో మళ్ళీ రండి అంటారు, లేకపోతే ఏదో ప్రాబ్లం చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటిలన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి చాలా మంది అడుగుతుంది రేషన్ కార్డుకి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడు. లాస్ట్ డేట్ అయితే మనకి ఈ నెల 31వ తేదీ వరకు అయితే ఇచ్చారండి. అలాగే మళ్ళీ లాస్ట్ మినిట్ లో 1 or 2 weeks అయితే గడువు పెంచే అవకాశం ఉంటుంది. కానీ చాలా ముందుకు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తారండి. ఎందుకంటే మనకి ఈ జూన్ 6వ తారీఖుతో మనకి 1 year అయితే కంప్లీట్ అవుతుంది కదా మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఆ సందర్భంగానైతే కొత్త రేషన్ కార్డులు విడుదలైతే చేయడం జరుగుతుంది. కాబట్టి 90% త్వరగా చేసేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు విడుదల చేసేవి త్వరగా ఇచ్చేస్తారు. ఎందుకంటే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 year అవుతున్న సందర్భంగా ఇచ్చే రేషన్ కార్డులు కాబట్టి ఫాస్ట్ గా అయితే డెలివరీ అయితే ఉంటుంది. సో ఇప్పుడే ట్రై చేయండి మీరు, తర్వాత మళ్ళీ టైం తీసుకోవడానికి అయితే చూడొద్దు. అయితే ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు మనకి స్ప్లిట్టింగ్, యాడింగ్ అనేది ఎక్కడ పెట్టుకోవాలి, వైఫ్ వాళ్ళ విలేజా మన విలేజా, అలాంటిది ఏమీ లేదండి. మీ ఫ్యామిలీ మీరు మీ అయితే మనకి ఇప్పుడు మీరు ఎక్కడైతే మ్యాప్ అయి ఉన్నారో ఆ కార్డులో మీ ఆవిడని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక స్ప్లిట్ అనే ఆప్షన్ ఇస్తారు. ఒకవేళ మీరు ఆల్రెడీ యాడ్ అయిపోయి ఉంటే స్ప్లిట్టింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఈకేవైసీ చేయగానే మీకు స్ప్లిట్ అయితే అయిపోతుంది. 15 days కి కార్డ్ అయితే వస్తుంది. కానీ మనకి జూన్ 6వ తారీఖున కార్డులు పంచే యోచనలో ఉన్నారు కాబట్టి వెంటనే ప్రింట్అవుట్ అయితే ఇవ్వరు. జూన్ 6 తర్వాత అయితే కార్డుల పంపిణీ అనేది అవుతుంది. కానీ రేషన్ అయితే 90% 15 days లో అయితే యాడ్ అయితే అయిపోతుందండి. యాడింగ్ స్ప్లిట్ కి మీరు మీ వైఫ్ వాళ్ళు ఊరు వెళ్ళక్కర్లేదు, మీరు మీ మ్యాపింగ్ లో ఎక్కడ ఉంటే అక్కడ చేయించుకోవచ్చు మీ సచివాలయంలో. మీ వైఫ్ వాళ్ళ సచివాలయానికి మీరు వెళ్ళనవసరం లేదు. స్ప్లిట్ చేయించుకోవాలంటే ఆధార్ కార్డు మీకు స్ప్లిట్ చేయించుకోవాలనే ఆలోచన ఉంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏంటంటే ముగ్గురే ఉంటున్నారండి. చాలా పర్సన్స్ ముగ్గురు, 3 పర్సన్స్ మాత్రమే ఉన్నాము అంటే అత్తగారు ఉంది, భర్త లేరన్నమాట ఆవిడకి.
సో ఆవిడ విడోనో లేదా సింగిల్ పర్సనో ఏదో సమ్, అందులో మన హస్బెండ్ ఉన్నారు. ఇప్పుడు మనం అందులో యాడ్ అయ్యి స్ప్లిట్ అవ్వాలంటే అవి ఛాన్సెస్ తక్కువ ఇచ్చారండి. ఎందుకంటే సింగిల్ ఉమెన్ పెన్షన్స్ కానీ సింగిల్ ఉమెన్ రేషన్ కార్డులు కానీ ఎప్పుడు ఇస్తున్నారంటే మనకి మెయిన్ గా వాళ్ళకి ఎవరు లేనప్పుడు ఇస్తారండి. సో కొడుకు నేను విడిగా వెళ్ళిపోయి రేషన్ కార్డు తీసుకుంటానంటే ఇటువంటివి ప్రోత్సహించమని స్టార్టింగ్ లోనే మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. స్కీమ్స్ అనేవి విడిగా ఇస్తాము, మీరు కంగారు పడొద్దు, కానీ దానికోసం మీరు కార్డ్స్ అనేవి విడి చేసుకోవద్దు అని కూడా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి చెప్తున్నారండి. సో మీరు 3 మెంబర్సే ఉంటే అవ్వదు. ఒకవేళ మీరు నలుగురు మీకు పిల్లలు ఉన్నా సరే స్ప్లిట్ ఆప్షన్ అనేది ఓన్లీ అత్తగారికి ఇవ్వరు. ఏ సందర్భంలో ఇస్తారంటే వాళ్ళకి పిల్లలు గాని భర్త గాని ఎవరు లేని సందర్భంలో మాత్రమే వాళ్ళకి సింగిల్ కార్డ్స్ అనేవి ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఒకవేళ భర్త వదిలేసి ఉండి సింగిల్ కార్డ్ కోసం ప్రయత్నిస్తే వస్తుంది, కానీ పిల్లలు విడిగా వెళ్ళిపోతామంటే మాత్రం ఇవ్వట్లేదు. ఇది ఒకటి గమనించుకోవాలి మీరు. చాలా మంది ఏంటంటే 3 పర్సన్సే ఉన్నామంటున్నారు. 3 పర్సన్స్ మీతో అవుతారండి కోడలతో. ఒకవేళ మీకు పిల్లలు పుడితే మీరు 4 మెంబర్ గా విడిపోదాం, ఇది వరకు అత్తగారి పేరు మీద ఇల్లు వచ్చింది, ఈ రోజు మా పేరు మీద అంటే ఇది వరకు అత్తగారులకు 60-70 ఉండేయండి, ఇప్పుడు 45కి కూడా మనకి 60 వరకు స్కీమ్స్ వస్తాయి కదా. సో 2 కార్డుల వల్ల గవర్నమెంట్ ఇబ్బంది పడుతుంది కాబట్టి అటువంటివి తగ్గించారు. అందువల్లే మీకైతే ఆ ప్రాబ్లం అయితే ఏర్పడుతుంది. అలాగే ఇంకొకటి marriage certificate. Marriage certificate compulsory అండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీరు ప్రయత్నిస్తే 2 days లో వచ్చేస్తుంది. మీరు కరెక్ట్ గా ప్రయత్నించి 2 రోజులు మనవి కాదు అనుకుంటే మీ మ్యారేజ్ సర్టిఫికేట్ మీ చేతిలో ఉంటుంది. మీకు ఆర్య సమాజ్లో ఇచ్చినా, మీరు క్రిస్టియన్ మ్యారేజ్ అయ్యి చర్చిలో ఇచ్చినా అవైతే మ్యారేజ్ సర్టిఫికేట్స్ కావు. అవి మీరు అనుకునే సర్టిఫికేట్స్ అంతే, కానీ గవర్నమెంట్ దృష్టిలో మ్యారేజ్ సర్టిఫికేట్స్ కావు. మీరు కంపల్సరీ అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి, రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ రీసెంట్ గా మ్యారేజ్ అయిన వాళ్ళైతే సచివాలయంలో కూడా మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ కింద సరిపోతుంది. కానీ ఓల్డ్ మ్యారేజెస్ అయితే కుదరదండి. ఈ ఆప్షన్స్ అయితే ముఖ్యంగాని. అలాగే పిల్లల్ని యాడ్ చేసుకునే వారు కొంతమంది మా దగ్గర మనకి ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ లేదు, ఆధార్ కార్డు లేదు అంటున్నారు. బర్త్ సర్టిఫికేట్ అనేది పెద్ద కష్టమైన పని అయితే కాదండి. ముఖ్యంగా మనకి బర్త్ సర్టిఫికేట్ అనేది ఎలా వస్తుందంటే మనము మన పిల్లల్ని హాస్పిటల్ ఇప్పుడు 100కి 99 కాన్పులు హాస్పిటల్లోనే అవుతున్నాయండి. అది ఫ్రీ డెలివరీ అయినా ఆపరేషన్ అయినా మీరు అక్కడ ఎన్రోల్ చేయించరు, కానీ హాస్పిటల్ వాళ్ళు మీ డీటెయిల్స్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు మున్సిపల్ ఆఫీసెస్ కి, ఎంపీడీఓ ఆఫీసులకి ఇలా అయితే వాళ్ళ డేటా మొత్తం పంపించేయడం జరుగుతుంది. సో మీరు మీ బాబు బర్త్ సర్టిఫికేట్ కావాలంటే మీరు మీ సేవాకి కానీ సచివాలయానికి కానీ వెళ్ళి కరెక్ట్ డేట్ డీటెయిల్స్ ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తారు. 1 వీక్ లో మీకు సర్టిఫికేట్ అనేది వచ్చేస్తుంది. మనకి ఈ మంత్ 31 వరకు కూడా టైం అయితే ఇచ్చారు. సో ఈ రోజు 10th కాబట్టి ఇంకా మీకు 20 డేస్ ఉంది. ఇంకో 1 వీక్ పెంచే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా అయితే మీ పిల్లోడి యొక్క బర్త్ సర్టిఫికేట్ తీసుకోవచ్చండి. బర్త్ సర్టిఫికేట్ ఉంటే మీకు 1 వీక్ లో మీకు ఆధార్ కార్డ్ కూడా అయిపోతుంది. ఎందుకంటే 1 డే అండి మీకు బర్త్ సర్టిఫికేట్ ఉంటే మీరు ఇప్పుడు సచివాలయంలోనే క్యాంపులు పెడుతున్నారు కాబట్టి వెళ్ళి బాబుకి ఎన్రోల్ చేసేయచ్చు. మీరు సచివాలయాల్లో కానీ ఆధార్ సెంటర్లో కానీ పిల్లలకి ఫ్రీ అండి ఆధారు. సో వెంటనే ఎన్రోల్ అయితే అయిపోవచ్చు. జస్ట్ ఓన్లీ మీ బాబు బర్త్ సర్టిఫికేట్ ఉంటే బర్త్ సర్టిఫికేట్ ద్వారా మీ ఇద్దరు ఆధార్ కార్డుల ద్వారా బాబుకి ఆధార్ చేసేస్తారు. బాబు చూడక్కర్లేదు, వేలిముద్రలు ఇవి ఏమీ తీసుకోరు. సో మీకు అయిపోతుంది. ఈ రెండు ఉంటే మీరు ఈజీగా మీ బాబుని యాడ్ చేసేసుకోవచ్చు. ఇంత చిన్న ప్రాసెస్ అండి ఇది. ఈ మధ్యన ఈ 10 ఇయర్స్ లో పుట్టిన పిల్లలు ఎవరికైనా సరే బర్త్ సర్టిఫికేట్ అనేది మీరు ఎన్రోల్ చేయకపోయినా ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉంటుంది. కాకపోతే మీరు పూర్తి డీటెయిల్స్ కరెక్ట్ గా చెప్పగలగాలి. అక్కడ మీ బాబు పుట్టిన డేటు, మీ బాబు పుట్టిన హాస్పిటల్, ఊరు మీరు కరెక్ట్ గా చెప్తే మీకు 1 వీక్ అంటారు కానీ 2 డేస్ లో వచ్చేస్తుందండి. నిజంగా మీరు హాస్పిటల్ డీటెయిల్స్ అవి కరెక్ట్ గా ఇస్తే ఆ డీటెయిల్స్ ఆల్రెడీ అందులో ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉంటాయి. మీరు తీసుకోలేదు అంతే, కానీ గవర్నమెంట్ అయితే అది రిజిస్టర్ అయితే చేసేస్తుంది ఈ రోజుల్లో. ఓన్లీ డెత్ సర్టిఫికేట్ ఒకటే కష్టంగానండి, బర్త్ సర్టిఫికేట్ అయితే మనకి డీటెయిల్స్ మనం ఇచ్చినా ఇవ్వకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రిజిస్ట్రేషన్ చేసేస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మర్చిపోతారని. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడక్కర్లేదు, మీకు బర్త్ సర్టిఫికేట్ అనేది ఈజీగానే వచ్చేస్తుంది. స్ప్లిట్టింగ్ అయినా యాడింగ్ అయినా ఏదైనా సరే అత్తగారు ఊర్లోనే చేసుకోవచ్చండి, మీరు ఇబ్బంది పడక్కర్లేదు. కానీ స్ప్లిట్టింగ్ చేయాలన్నా యాడింగ్ చేయాలన్నా మీకు ముందు మ్యారేజ్ సర్టిఫికేట్ అయ్యి ఉండాలి. స్ప్లిట్టింగ్ ఏంటంటే ముఖ్యంగా మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అయిన తర్వాత మీరు యాడ్ అయ్యి ఉంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవన్నీ ఇస్తున్నారంటే కంపల్సరీ మీరు అత్తగారు ఊర్లోనే ఉంటారండి. మీరు ఏ ఊళ్ళో పెళ్లి చేసుకున్నా మీరు ఖచ్చితంగా అక్కడ స్లిప్ ఇస్తారండి. మీరు చిన్న తిరుపతిలో పెళ్లి చేసుకున్నా లేదంటే మీరు ఇంకెక్కడైనా సరే కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్న స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ కూడా మీరు రిజిస్టర్ ఆఫీస్ లో ఇస్తే మీకైతే రిజిస్ట్రేషన్ చేసిస్తారు. మీరున్న ఊళ్ళోనే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. పెళ్లి అక్కడ అయిందని ఇస్తారంతే. మీరు వెళ్ళి ఆ ఊరు వీక్ లో మీరు అన్ని పనులు అయిపోతాయి మీకు. మీరు ఆ ఊరు వెళ్ళి తిరుపతిలో పెళ్లి చేసుకున్నాను, చిన్న తిరుపతిలో చేసుకున్నాను, అన్నవరంలో చేసుకున్నాను, మాది లవ్ మ్యారేజ్, ఇలాంటిది ఏమీ అక్కర్లేదండి. చక్కగా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీ ప్రాబ్లమ్ ని చెప్పండి, ఆయన మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్తారు. నేను ఆల్రెడీ ఒక స్మాల్ వీడియో అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాల్సింది షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. నేను ఆపరేషన్ చేయించుకున్నాను కదండి, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. సో దానికి తోడు నాకు స్టాండ్ కొనుక్కున్నాను కదా, అది పిల్లలు తీస్తున్నప్పుడు ఆ ట్రైప్యాడ్ కి సంబంధించిన అది ఇరిగిపోయింది. సో ట్రైప్యాడ్ పెట్టుకోవడానికి లేదు, ఒక గోడ మీద పెట్టాను. నుంచున్నాను కానీ నుంచోలేకపోతున్నాను. సో వీడియోని ఇక్కడి వరకు చూస్తుంటే thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.